It's a must that the ecosystem build కావాలి అని అంటే డేటా సెంటర్ ఉంటేనే ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది.
ఇది జగనన్న ఖచ్చితంగా డేటా సెంటర్ అయితే ఉండాలా.
Is what I'm
డేటా సెంటర్ ఉంటే నేను ఈ డేటా సెంటర్లో అంతా ఇదైతే సరే, ఏదో అన్నకు తెలిసినంత మనకు తెలియదు కాబట్టి అన్న చెప్తున్నాడు. మరి మన పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు, మాజీ మంత్రులు, అదేవిధంగా టీవీ డిబేట్లో మన పార్టీ అఫీషియల్కు, అదేవిధంగా అఫీషియల్ అంటే కొంతమంది ప్రత్యక్షంగా కొంతమంది పరోక్షంగా మన పార్టీకి సపోర్ట్ చేసేటువంటి అనలిస్టుల ముసుగులో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా డేటా సెంటర్ వేస్ట్, అది ఒక గూడం లాంటిది, ఆ గూడంలో స్టోర్ చేసి అక్కడ బీగం వేసి బయట గూర్ఖాన్ని కూర్చో ఉంటాడు, అదే గూగుల్ డేటా సెంటర్ అంటే, ఇక మించి ఏమీ లేదు అన్నటువంటి కొంతమంది డెకాయిట్లు. ఆ డెకాయిట్ చెప్తా ఉంటే ఇంకొక డెకాయిట్ ఆహా ఆహా అని ఎక్స్ప్రెషన్ లీయటం, అదేవిధంగా ఇంకొకటి ఏమంటాడు, అక్కడ కరెంటు బిల్లు ఎక్కువ కాలుతుంది, కాలుష్యం ఎక్కువ అయిపోతుంది, నీళ్లు ఎక్కువ కావాలా, అడే సిమెంట్ తయారు చేస్తా అరే మీరా, ఇవన్నీ చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు యా తల ఎక్కడ పెట్టుకుంటారు?